రేవంత్ రెడ్డి వచ్చి 2 ఏళ్ళు అయింది. మార్పు మార్పు అన్నారు కదా, మార్పు కనిపిస్తుందా?
ఏం మార్పు ఉన్నది, అంతే ఉన్నది.
ఏం మారలేదా కాంగ్రెస్ వచ్చిన తర్వాత? ఎందుకు అంటే ఎందుకు ఏం మారలేదు? ఇప్పుడు 6 గ్యారెంటీలు అన్నారు, అన్ని అమలు చేసినామన్నారు కదా.
ఏం చేసిర్రు అమలు?
ఏం కాలేదా?
ఏం చేసిర్రు అని? పెన్షన్లు ఇస్తామన్నారు, పెన్షన్లు లేవు.
ఏం పెరగలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా మరి?
ఇక ఆయన ఉన్నప్పుడు కూడా అంతే ఉండే, ఈయన ఉన్నప్పుడు అంతే నడుస్తుంది.
పెద్దగా ఏం లేదు.
పెద్దగా ఏం లేదు.
మరి ఎవరు వస్తే బాగుంటది? ఇప్పుడు వీళ్ళిద్దరు ఉంటే ఎట్లా ఉంది అన్నావు?
ఇక మనం ఎట్లా చెప్పగలుగుతామన్నా, ఇక అది పబ్లిక్ చేతిలో ఉంటుంది.
మీ ఒపీనియన్ గీన ఉంటే బాగుంటది, గీన పాలన అనేది ఉంటది కదా.
ఆయన పనాలు ఈయన పనాలు ఎవడొచ్చినా మాకు పని చేసేటోడు కావాలి. కేసీఆర్ వచ్చినప్పుడు నల్లలేసిండు, నీళ్ళు వస్తూనే లేవు. ఇక ఇది వస్తుంది, అవే పాత నీళ్ళు నడుస్తున్నాయి. ఇక వీళ్ళైతే ఏం చేసింది లేదు ఇంతవరకు.
వీళ్ళంటే రేవంత్ రెడ్డి ఇప్పుడున్న ముఖ్యమంత్రి.
రేవంత్ రెడ్డి.
అది కూడా పట్టించుకోవట్లేడా?
ఎవరు వాళ్ళు పట్టించుకోలేరు, వీళ్ళు పట్టించుకోలేరు. అంతే, ఏడేసిన గొంగళి ఆడనే ఉన్నారు.
అంతే. కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉందా మరి రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు మంచిగా ఉన్నదా అని తెలుసుకుంటున్నాం.
<chuckles> మా కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగుండే. ఇదంతా ఆగమాగం చేసిండు ఆయన వచ్చి.
ఆగమాగం చేస్తాడ రేవంత్ రెడ్డి?
<laughs> మరేంది ఆగమాగం కాదా? గట్లా.
ఎందుకు మంచిగా లేదా రేవంత్ రెడ్డి పాలన?
మంచిగా లేదు. మాకు బతుకమ్మ చీరలు ఇయ్యలే, ఏమి ఇయ్యలే.
ఎందుకక్క? ఒరే అందరికీ 90 లక్షల చీరలు పంచినామనే కదా,
<chuckles> ఏవి మాకు ఎక్కడ ఇక్కడ ఏరియాకే రాలే.
రాలేదా?
మాకేమి రాలే ఇంకా.
ఎందుకు కేసీఆర్ ఉన్నప్పుడు ఏం బాగుండే మరి?
మాకు అన్నీ గట్నే ఇక వచ్చినాయి. ఎవరు వచ్చినా మాకు ఏం చేయలేరు కానీ గట్లా.
మరి కేసీఆర్ ఉంటే ఏం మంచిగా ఉంది అనిపించింది?
ఇక జర అట్లా ఉన్నప్పుడు జర ఒక తీరుండే కదా ఆడోళ్ళకు, మహిళలకు. ఈయన వచ్చి గా బస్సు ఒక్కటే పెట్టే.
ఇంకేం లాభం లేదు,
ఇంకేం చేసేకాడ చేస్తుండేమో, చేసే దిక్కు మా దిక్కైతే ఏం చేస్తలేడు.
మీకైతే ఏమొస్తుంది?
<chuckles> ఏం లేదు.